జరిగే ఒక ఆర్గ్యుమెంట్లోనో, ఒక డిస్కషన్లోనో, ఒక లేదంటే ఒక ఒక యుద్ధంలోనో ఏదైనా సరే అక్కడ కూర్చున్న ఆడియన్ హీరో. ఎవడైతే వాడికి నచ్చని విషయాలు మాట్లాడో వాడు విలన్. ఈ రెండు ఉంటేనే సినిమా, ఈ రెండు లేకుండా సినిమా. నేను మొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా టార్గెటెడ్గా హీరోగా టార్గెటెడ్గా నేను ఎప్పుడు పనిచేయలేదు. పనిచేస్తే నేనున్న పీక్స్లో కూడా జల్సా లాంటి సినిమా చూశాను, చేశాను. చిన్న క్యారెక్టర్ దాసనారాయణ గారు అన్నారు, ఎందుకురా అని. ఏమో సార్ తెలియదు చేశాను సారీ అని. కొంతమందికి నచ్చవు కానీ ఏమో తెలియదు. నేను అలా ఒట్టేసి చెప్తున్నా ఒక క్యారెక్టర్ చేశాను.
అదే మంగపతి.
అదే మన చెప్తున్నాను, ఇంతకన్నా వైల్డ్గా ఉంటుంది వాడి థాట్,
శివాజీ గారిలో మంగపతిని చూడడానికి ఆ క్యారెక్టర్ కూడా ఒక కారణం.
ఇంతకన్నా వైల్డ్గా ఉంటుంది వాడి వాడి మెంటాలిటీ. అలాగే మనసు ఉంటే చాలు నా సినిమా, వాడి పేరే విశాఖ, ఎవడన్నా విశాఖ అని పెట్టుకుంటాడండి. సో క్యారెక్టర్స్ నేను అనేది దేనికైనా ఒక టైం రావాలి. అలాంటి ఒక టైం ఈ పాత్ర ద్వారా ఆ కిక్ వచ్చిందని ఒక చిన్న హ్యాపీనెస్ లోపల చాలా ఉంది. చాలా దారుణాలు చూస్తారు ముందు ముందు మంగపతి నుంచి.
ప్రియదర్శి
ఆయన మా చెప్పాను కదా, ఇండస్ట్రీకి మరో సూపర్ స్టార్ కృష్ణ. ఆయన సినిమాలు తీసేస్తా ఉంటాడు అలాగా.
ప్రియదర్శి గారు.
సార్ చెప్పండి.
ఎందుకు మంగపతి క్యారెక్టర్ ఎలా ఒప్పుకున్నారు సార్? డైరెక్టర్ వాళ్ళు ఒప్పుకున్నారా?
క్యారెక్టర్ అండి. మళ్ళీ ఆ క్యారెక్టర్ పక్క పోద్దని టెన్షన్ పడ్డానేమో కానీ వాస్తవంగా అయితే క్యారెక్టర్, అనుమానమే లేదు. క్యారెక్టర్ చెప్పినప్పుడే నా మనస్సాక్షికి తెలుసు ఇది దీనికోసం వెయిట్ చేస్తున్నాను అనేది, నా భవిష్యత్ అంతా ఈ క్యారెక్టర్ మీద ఆధారపడి ఉందనే విషయం నాకు తెలుసండి. అది అనుభవంతో వచ్చింది. అదేదో పెద్ద మనం ప్రిడిక్షన్ చేసాము అలా ఏం కాదు. ఇలాంటి పాత్ర ప్రతి నటుడికి రావాలి, ప్రతి నటుడికి రావాలని కోరుకుంటాడు. రైట్ ఫ్రమ్ the beginning, పాత సినిమాల నుంచి ఇప్పటి వరకు కూడా.
ప్రియదర్శి గారు.
నేను ఎంచుకోవడం కంటే కూడా ఇలాంటి కథలు రాస్తున్నారు, ఇలాంటి ఇట్లాంటి ఉత్తమమైన రైటర్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు. సో వాళ్ళని వాళ్ళని ముందుకు తీసుకొస్తూ వాళ్ళని నడిపిస్తున్న ప్రొడ్యూసర్లు ఉన్నారు. ఇప్పుడు నాని గారు ఉన్నారు, అలాగే ఇంతకుముందు బలగం తీసిన దిల్ రాజు గారు, తర్వాత మల్లేశం తీసిన రాజు గారు, జాతిరత్నాలు తీసిన వైజయంతి మూవీస్ వాళ్ళు. సో ఏంటంటే వీళ్ళందరూ ఐడెంటిఫై చేయగలగడం అంటే వీళ్ళందరూ ఏంటంటే మల్లేశం చేయడం వల్ల నాకు కొన్ని దారులు తెలిసినాయి, కొన్ని కొత్త మంది కొత్త రచయితల్ని పరిచయం అయ్యారు. అలాగే బలగం చేసిన తర్వాత బలగం చేస్తున్న టైంలో నాకు ఇతను పరిచయం అయ్యాడు. సో ఇట్లా ఏంటంటే ఇది ప్రతి ఒక్కడు ఇప్పుడు ఇలాంటి ఇలాంటి క్యారెక్టర్ కోసం శివాజీ గారు ఎప్పుడైతే ఒక ఇరవై ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారో, నేను ఇలాంటి కథల కోసం రోజు వెయిట్ చేస్తుంటాను. సో అండ్ ఇవన్నీ ఏంటంటే ఒక విధంగా నేను లక్కీగా ఇతను కంట్లో పడ్డాను, సో అలాగా కలిసి వచ్చింది. సో ప్రత్యేకమైన స్ట్రాటజీ కానీ అదేం లేదు. ఇట్లాంటి కథల కోసం ఎప్పుడు వెతుకుతూ ఉంటాను, దొరికినప్పుడు అన్నీ కుదిరినప్పుడు ఇలాంటి సినిమాలు బయటకు వస్తుంటాయి.
నెక్స్ట్ ఇంకా ప్రియదర్శి నుంచి ఇంకేం మూవీస్ వస్తున్నాయి?
వస్తుంది, దాని పూర్తి వివరాలు తొందరగా చెప్తాను.